పొద్దున్నే లేచిన తర్వాత చేసే మొట్టమొదటి పనుల్లో ఇది కూడా ఒకటి, నీళ్లు కాబెట్టడం. పొద్దున అయిందో లేదో చింటూకి బ్రేక్ఫాస్ట్ కావాలంట, వచ్చేసింది చూడండి. అయితే రోజులాగా మిక్సీలో వేసిన పచ్చళ్ళు తిని తిని నాకు చాలా బోర్ కొట్టేసింది. ఎందుకంటే మిక్సీలో పచ్చడి చేస్తే మొత్తం మెత్త మెత్తగా అయిపోతుంది. చాలా రోజులైంది అసలు కచ్చా పచ్చాగా పచ్చడి తిని. అందుకనే అమ్మని అడిగాను, అమ్మ ఈరోజు టిఫిన్లోకి రోటి పచ్చడి చేసి పెట్టవా అని. నేను అన్నదే తడువుగా మా అమ్మ రోటి పచ్చడి మొదలు పెట్టేసింది కూడా. చూడండి, రోళ్ళు మంచిగా శుభ్రంగా కడుక్కొని దాంట్లో ఈరోజు టమాటా పచ్చడి చేయడానికి అనమాట మంచి పచ్చిమిర్చి, కరివేపాకు, మసాలాలు అన్నీ వేసి రుబ్బుతోంది. ఈ స్మెల్ వచ్చిందో లేదో వెంటనే చింటూ కూడా వచ్చేసి రోల్ పక్కన కూర్చుంది, అమ్మ నాకెప్పుడు పెడతావు అని. మేము తిన్నా తినకపోయినా పక్కన, కానీ ముందు మాత్రం మా చింటూకు పెట్టేయాల్సిందండి పొద్దున్నే మాత్రం, లేదంటే ఆకలికి అస్సలు తట్టుకోలేదు. ఇంత చెప్తూనే ఉన్నానా, ఒకవైపు అమ్మ రుబ్బేస్తూనే ఉంది. చూడండి, అంతా రుబ్బిన మిక్స్చర్లోకి మంచిగా ఉడకబెట్టిన టమాటాలు తీసుకొచ్చేసింది. దీన్ని మంచిగా చాలాసేపు రుబ్బితే కచ్చా పచ్చాగా పుల్ల పుల్లగా, దీంట్లో చింతపండు వేస్తుంది కదా, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ రుబ్బిన పచ్చడిని తోకి తర్వాత తాలింపు పెట్టుకుంటే ఆ వచ్చే స్మెల్కి అసలు సంతృప్తి ఎంతగా ఉంటుందంటే అంతగా ఉంటుంది. ఈ పచ్చడిని చక్కగా టిఫిన్లలో కానీ అన్నంలో కానీ కలుపుకొని తింటే ఉంటుంది. దేవుడా, నా మాటల్లో ఇంక నేనేం చెప్పగలను. మీరు ఎప్పుడైనా రోటి పచ్చడి టేస్ట్ చేశారా? చేస్తే వెంటనే కామెంట్ సెక్షన్లో చెప్పండి.